అప్పుడే దేవుడు ఆయనతో ఒక ముఖ్యమైన రహస్యాన్ని వెల్లడి చేశాడు. నీ సంతతి పరదేశములో నివసించాలి. అక్కడ వారు దాసులుగా ఉండి 400 సంవత్సరాలు శ్రమపడతారు. కాని నేను ఆ జాతిని తీర్పు తీరుస్తాను. వారు ఎంతో ఆస్తితో బయటకు వస్తారు. నీవు వృద్ధాప్యంలో నీ పితరుల దగ్గరకు శాంతిగా పోతావు. కాని నీ సంతతి నాలుగవ తరములో ఇక్కడికి తిరిగి వస్తుంది. ఎందుకంటే అమోరీయుల పాపం ఇంకా పూర్తి కాలేదు. ఆ తరువాత చీకటి లోపల ధూళి పుట్టే పొయ్యిలా, అగ్నిజ్వాలలా ఒక ప్రకాశం కనిపించింది. అది ఆ చీల్చిన జంతు భాగాల మధ్య నడిచింది. అది దేవుడు అబ్రాహాముతో నిబంధన చేయడాన్ని సూచించింది. ఆ నిబంధనలో దేవుడు ఇలా అన్నాడు: ఈ దేశాన్ని ఐగుప్తు నది నుండి యూఫ్రటేసు వరకు నీ సంతతికి ఇస్తాను. వీరి దేశాలన్నీ నీ వారసులవే.